హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎవ్రీడే మన ఛానల్లో బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ రేట్ చెక్ చేసుకోండి. నేను చెప్పే ప్రైజెస్ సేమ్ ఉంటాయి. తాజాగా నేడు గోల్డ్ రేటుకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి గుడ్ న్యూస్. ఈరోజు గోల్డ్ పైన రేటు స్వల్పంగా దిగి రావడం జరిగింది. అయితే మీరు ఆశించినంత స్థాయిలో బంగారం ధర దిగి రావలేదు ఫ్రెండ్స్, కానీ కాస్త రేట్ అయితే తగ్గింది ఫ్రెండ్స్ బంగారం పైన. అయితే వెండి స్థిరంగా కొనసాగుతుంది. అయితే ఇక ప్రజెంట్ మార్కెట్లో బంగారం ధర ఎంత ఉందో, వెండి రేట్ ఎలాగుందో తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేడు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర లక్ష ముప్పై ఏడు వేల రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక బంగారం ధరల విషయానికి వస్తే నేడు మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే కేవలం వంద రూపాయల రేటు తగ్గి తొంభై ఎనిమిది వేల యాభై రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఎనిమిది వందల ఐదు రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల తులం బంగారం ధర నూట పది రూపాయల రేటు తగ్గి లక్ష ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఐదు వేల ఐదు వందల అరవై ఎనిమిది రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల ఆరు వందల తొంభై ఆరు రూపాయల వద్ద పలుకుతుంది. Thank you for watching.